హాయ్ అండి, welcome back to Sweet Tooth Bakes. నేను మీ లక్ష్మి. ఫస్ట్ మీ అందరికీ చాలా చాలా thank you so much అండి ఫర్ ఆల్ my subscribers. మీరు ఇలానే నన్ను ప్రోత్సహిస్తూ మరిన్ని రెసిపీస్తో మీతో
Thank you so much for all once again.
Share చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఈ సంతోషంలో మీ అందరికీ ఒక మంచి sweet చేసి చూపించబోతున్నానండి. PERFECT మెజర్మెంట్స్ తోటి చేసి చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. అది chekkarapongali. 3/4 గ్లాస్ రైస్ తీసుకుని 1/4 గ్లాస్ పెసరపప్పు తీసుకోవాలి. దీనికి ఈ పెసరపప్పుని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని బియ్యంలో వేసేసి శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకొని 1:3 రేషియోలో, అంటే మీరు 2 గ్లాసుల పాలు తీసుకుని 1 గ్లాసు వాటర్ వేయాలండి. దీనికి ఈ పాలు పోయటం వల్ల చక్కెర పొంగలికి మంచి రుచి వస్తుంది మీకు. మామూలుగా గుళ్ళల్లో ప్రసాదాలు చేస్తే వాటర్ వేసి చేస్తారండి. మనం ఇంట్లో చేస్తున్నప్పుడు పాలు పోసి చేసుకుంటే కొంచెం చాలా కమ్మగా ఉంటుందండి. ఇలా కుక్కర్లో పాలు నీళ్లు పోసాక ఒకసారి అంతా కలుపుకొని కొంచెం ఇలా మసులుతున్నప్పుడు గరిటెతో అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. ఈ అన్నం ఉడికేలోపు మనం పాకం పట్టుకుందాం. ఈ పాకానికి 3 వంతుల పంచదార తీసుకుంటే 1 వంతు బెల్లం తీసుకోవాలి. బెల్లం తీసుకోవడం వల్ల కలర్ వస్తుంది. కొంచెం వాటర్ పోసి స్టవ్ సిమ్లో పెట్టి బాగా కరిగేంత వరకు తిప్పుతూ ఉండాలి. ఇలా బాగా కరిగాక మీరు వడకొట్టుకుని మళ్ళీ పాకం పట్టుకోవచ్చు. నాకంత నలకలు లేవు కాబట్టి నేను ఇంకా పాకం పట్టేసుకుంటున్నాను. ఇలా మొత్తం బాగా కలిసి బాగా చిక్కపడి 2-3 పొంగులు వచ్చాక మనకి చేతికి జిగురు జిగురుగా ఉండాలి, అంటే లైట్గా పాకం వచ్చి రానట్టు ఉండాలన్నమాట. అలా పాకం వచ్చినప్పుడు స్టవ్ కట్టేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి గరిటెతోటి అన్నం అంతా ఒకసారి లైట్గా మెదుపుకోవాలి. మీకు కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుంది చక్కెర పొంగలికి. అన్నం అంతా ఒకసారి గరిటెతో మెదిపేసుకుని వేడి మీదే మెదుగుతుందండి, చల్లారాక మళ్ళీ మీకు బిగుసుకుపోతుంది. ఇలా మెదుపుకున్నాక పక్కన పెట్టి ఉంచుకున్న పాకాన్ని డైరెక్ట్గా అన్న వేసేసుకోండి, లేకపోతే నేను మళ్ళీ మీకు చూపించడం కోసం ఇప్పుడున్న నేను వడకొట్టి చూపిస్తున్నాను. ఇలా వడకొట్టేసేసుకొని చూసారా, ఏమీ నలకలేవు, మీకు చూపించడం కోసం మళ్ళీ వడకొట్టాను. ఇదంతా గరిటతో ఒకసారి కలిపి 10 నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఇది ఉడికేలోపు కళాయిలోకి నెయ్యి వేసి నేతిలో జీడిపప్పు వేసి బాగా వేగాక కొబ్బరి ముక్కలు కూడా, ఎండు కొబ్బరి ముక్కలు అయితే పచ్చి కొబ్బరి ముక్కలన్నా వేసుకోవచ్చండి. కొబ్బరి ముక్కలు కూడా వేసి బాగా వేగాక పక్కకు పెట్టుకోవాలి. ఈ ఉడికిన దాంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసి మనం వేపి పెట్టుకున్న జీడిపప్పు కొబ్బరి ముక్కలు వేసి బాగా కలుపుకొని, కావాలంటే పచ్చకర్పూరం కూడా స్వీట్స్లో వేస్తారు కానీ పచ్చకర్పూరం కూడా కొంచెం వేయొచ్చు. నాకు ఆ స్మెల్ పడదు కాబట్టి నేను వేయలేదు, అది మీకు కావాలంటే వేసుకోవచ్చు. చక్కెర పొంగల్కి చాలామంది వేస్తారు. ఈ ఉన్న నెయ్యి కూడా దాంట్లో వేసేసుకుని, నెయ్యి ఎంత వేస్తే అంత బాగుంటుందండి చక్కెర పొంగల్కి. నెయ్యి అంతా వేసేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, chekkarapongali రెడీ అయిపోయింది. ఇది మన అమ్మవారికి నైవేద్యంగా ఏ దసరా నవరాత్రుల్లో కానీ పండగలప్పుడు కానీ చేసుకొని మీరు పెట్టచ్చు. నిజంగా అసలు తీపి ఇంకా ఆలోచించక్కర్లేదండి, బెల్లం మంచి తీపి ఉంటే సరిపోతుంది మీకు. నా videos కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching from Sweet Tooth Bakes.